హాయ్ అండి, మళ్ళీ చెరువులోకి అయితే వేటకైతే వచ్చేసాము. చూడండి మా బోటు, మా తమ్ముడు. ఈరోజు అయితే జిలేబులు ఏమేమి ఏం చేపలు పడతాయో ఈరోజు అయితే చూసేద్దాం మనం.
పైన.
చెరువులోకి అయితే వచ్చేసాము. చేపలకు వల అయితే రౌండ్ ఆఫ్ అయితే వేసేసాము. వేసేసి వల అంతా లాక్కుంటున్నామండి ఒక దగ్గరికి. మేము ఈ వల అనేది రౌండ్ ఆఫ్ చాలా లాంగ్ అయితే పెడతామండి. ఉదయం పెడితే లాగితే లేక మనకి అటు ఇటుగా మూడు నాలుగు అయిపోద్దండి టైం అయితే. చూడండి, నేనైతే వల అయితే లాగుతున్నాను. ఈ వల అనేది చాలా టైట్గా వస్తుందండి. ఎందుకంటే ఈ వలకి కింద తాడుకి సీసం పూసలు అయితే వేసి ఉంటాము బరువుకి. ఆ బరువు కిందకి దిగి లాగేటప్పుడు చేప పానీయకోకుండా లాక్కొని వస్తుందండి అమ్మిడికైతే. నేను వల లాగేటప్పుడు నాకు ఒక చేప అయితే దొరికిందండి. ఇదైతే సముద్రంలో అయితే ఎక్కువ శాతం అయితే ఉంటుంది. మా చెరువులో కూడా కొత్తగా అయితే వచ్చిందండి. ఇది సూపర్గా ఉంటుందండి రెసిపీకి అయితే. ఇదైతే ఇవి అయితే మనకు పెద్దగా పడవు, ఎక్కడన్నా ఒకటి తగులుతుంది. ఇదైతే నేను గట్టి మీద వేసానండి, ఎందుకంటే దీన్ని కాల్చుకొని తినాలి నేనైతే. ఆ మధ్యాహ్నం టైం అయితే అయిపోయిందండి మనకైతే. భోజనానికైతే వచ్చేసాము.
మీ అమ్మ నంచుకునే దానికి ఏం పెట్టలేదా?
అంతలోపల మన వాళ్ళు కూడా చేపలు అయితే కాలుస్తున్నారు. ఈ రోజు అయితే ఉప్పు కారం అయితే తెచ్చుకున్నామండి. ఉప్పు కారం పూసుకొని చేపను కాల్చుకొని తింటే అబ్బా మామూలుగా ఉండదు. అలాగే రొయ్యలు కూడా ఒక రెండు పడితే ఆ రొయ్యలు ఈ చేపలు శుభ్రంగా పేగులు అవన్నీ తీసేసుకొని నీట్గా కాల్చుకొని అయితే తిన్నాము. ఒకసారి అయితే చూడండి మీరు. ఈ చేపలు కాల్చినప్పుడు చేపల లోపల తడి ఉండకూడదండి, అప్పుడైతేనే టేస్ట్ సూపర్గా అయితే ఉంటుంది. పైన బ్లాక్ రంగులో మారుతుంది, అంటే మాడిపోయినట్టు కాదండి, లోపల కండ వారికి బాగుంటుంది, పైన వారికి కొంచెం మాడినట్టు ఉంటుంది. అది వారికి నీట్గా తీసేసుకొని లోపల కండ వారికి అయితే తినొచ్చు మనం అయితే, సూపర్గా అయితే ఉంటుందండి.
ఎంతసేపు కాలుతున్నాయి ఇది? తాతయ్య, ఎంతసేపు కాలుతుంది?
ఏంది సార్ అస్సలు కూడా కాలట్లేదు ఇయ్యా. తాత ఈ అస్సలు కూడా కాలువు కదా, అసలు కూడా కాలువు కదా ఇయ్యా. ఇంటికాడేమో కాలుతాయి. తలకాయ కాల్చే దీనికి దెబ్బ నాకు కరుస్తుంది గుండె మొఖం.
మా మామ అయితే రొయ్యి గిట్టలు కూడా వదలలేదండి. ఆ గిట్టలు కూడా వేసేసి బాగా నీట్గా కాల్చుకొని అయితే తిన్నాడు.
కాల్చి తాతయ్య మంట తగ్గించి తాతయ్య బాగా నువ్వా కర్షద్దరే నేను కర్షేలా ఉందిరా
చచ్చిపోయింది.
బాగుంది. Bye bye tata bye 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 tata bye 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 tata bye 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 tata bye. గోయార కాయ్ కాయ్ గోయా పమార మామ కాయ్ కాయ్ యాంగుడి నాటుగుడి పీతుకుడి కోయార కాయ్ కాయ్. ఏ చెత్తరా చిన్నదానా బాగా పెట్టి కనబడట్లేదు.
పాడు పాడు పాడు.
చేపలను అయితే అటు ఇటు తిప్పుకొని బాగా అయితే నీట్గా కాల్ చేసుకున్నాము.
కాయ్ కాయ్ కోడి నాటుకోడి పీతుకోడి కోయార కాయ్.
ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం వీటిని అయితే. మా మామ అయితే ఇట్లకుండే మసి అంతా శుభ్రంగా తూడ్చేస్తున్నాడు. అట్టే రొయ్యలు కూడా వేసి ఒక రెండు రొయ్యలు ఉంటే కాలుస్తున్నారండి. ఈ రొయ్యలు కూడా బాగా అయితే కాలిపోయినాయి. వీటిని కూడా అయితే పక్కన పెట్టేసుకున్నాం తీసి.
ఓయ్.
ఏమంటే ఈ చేపల కోసం ఉప్పు కారం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. వీటిలల్లో ఈ కారపొడిలో ఈ చేప మొక్కను అద్దుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా ఎందుకులేండి, సూపర్గా అయితే ఉండింది తినేదానికి. మీరు ఎప్పుడైనా తినుంటే నాకు కామెంట్ పెట్టండి అండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే చనిపోయాయి. గిట్ల అయితే వేసేసాము. మంచి సైజు వాళ్ళకి అయితే.
వల అయితే దగ్గరికి లాగేసాము. ఇప్పుడు నేనైతే విసురు వల అయితే వేస్తాను. ఏం చేపలు పడుతున్నాయో ఒకసారి అయితే చూడండి.
చెప్పపోతుంది చెప్పపోతుంది.
మా కేజీలకి ఎండు వస్తుంది చూడు. ఒకే వాటి సరిపింది.
వాళ్ళకి దొరకలు పోయ్యా, వాళ్ళకి దొరకలు.
చెప్పు వదలను అద్దుతుంటే జారలేదు ఇక.
బాగా వెళ్ళిపోవాలి, బాగా పోతేనే చేప చేప వచ్చేది.
ఈ ఎండింది మామదా. ఏ ఏ ఎండు మామా. అరే రారా
తాటి సరుకున్నాను పెద్దదే
పైకి
బయటకు వచ్చేస్తారా?
ఎంత బరువు ఉంది అది.
వెళ్తుంది.
పైకి లేయాల, పైకి లేస్తే ఏ పడుతున్నా చించేస్తా.
అట్లాగే వచ్చేస్తుంది, అట్లాగే తెలుస్తుంది.
రా నువ్వు
ఎండింది అది.
అబ్బా ఏందిరా
ఎక్కడా ఎక్కడా నసుకురా. దాన్ని కూడా వేసుకో.
మళ్ళా ఏ వస్తుంది?
ఐదారు కేజీలా వచ్చేది కష్టం ఇప్పుడు
ఒక్క పడిపోతుంది ఆడది.
నాకు పోసుకుని వాళ్ళు దూరం వచ్చేసి
అదే అదే వచ్చేది కష్టమయ్యా. అయినా
మన ఇయ్యను మూడు నెలల అదే
చేస్తున్నా
ఇందులే.
వెళ్ళిపోదైతే సరే నేను రాయి, నేను వస్తున్నా సరే.
ఏడాదే పది కేజీలు ఉన్నట్టుందా
వెళ్ళైతే పది కేజీలు
తీరా.
లేని పైకి వచ్చి పైకి లేనిస్తామన్నాము.
ఇక్కడ రా నీళ్ళని పో పైకి పో.
పడింది, మళ్ళా పడింది.
చేపలు.
అదేంది అట్లాగుంది ఇంకా? అయ్యాని చేపలు నాన్న అవి.
ఒలుపు చేపలు.
అమ్మ ఊరే
ఒరే ఇదాందిదా
రేపు గుచ్చుకుంటే ముళ్ళు.
ఒరే గుండెల రొట్టెలు ఉంటాయి. అప్పుడు గుర్తొస్తాయి మమ్మల్ని ఉంటున్నాయి. ఏందిది?
వాళ్ళ మీద ఒకరో తక్కువ కదా.
అదిగో బుడగలు వస్తా.
గుడు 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 గుడు. ఒర్రే వాడు చేప. ఒర్రే
ఆ.
ఒర్రే నైని ఆంధ్ర రే.
అది నాకు ఉంటుంది అలా కాదు.
పాప
బయటకు వచ్చేస్తుంది పిల్లల
వాన పడుతుంది.
మంచి ఇస్తే
ఏ డ్రామాలు వేస్తుంది మావదా.
ఏయ్
వేరే.
ఏయ్ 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 ఏయ్.
అయితే వదిలే.
లాస్ట్గా చేపలు అయితే పట్టేసుకొని వాళ్ళైతే అంచుకు లాగేసుకొని మెసలు అయితే వేసేసుకొని ఇంటికైతే బయలుదేరి అయితే వెళ్ళాము. మొత్తంగా మేమైతే జిలేబులు అయితే ఒక వంద కేజీలు అయితే పట్టాము. అలాగే గెండ్లు అయితే రెండే పడ్డాయి. ఈ చేపలన్నీ బోట్లోకి అయితే వేసేసుకొని బయలుదేరి అయితే వెళ్దాము.
ఆడుకోలేదు
ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పుడు వరకు సెలవు మరి. Okay, bye.